అందరికీ నమస్కారం. Welcome to Venky's world. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం పత్తిలో ప్రధానమైన సమస్య కలుపు సమస్య అనేది బాగా రైతుల్ని చాలా ఇబ్బంది పడుతుంది. దానికి ఏమన్నా పురుగు మందుల్లో ఏదైనా మందు ఉందా, లేకపోతే ఏంది అసలు ఏం చేయాలి అనే కాన్సెప్ట్కి వచ్చేసరికి, ఫర్ సపోజ్ పత్తి మనం ఇట్లా తీసుకుంటే పత్తిలో ఆకుజాతి గడ్డి జాతి రెండు జాతులు ఉన్నాయి. ఇట్లా ఉన్నప్పుడు మనం కూలోళ్ళు టయానికి దొరకరు. దొరకనప్పుడు అయితే పురుగు మందుల్లో మందు ఉందండి. ఇది ఇప్పుడు ఈ ఈ మందు కొట్టడం వల్ల ఆకు జాతి గడ్డి జాతి రెండు ఉన్నాయిగా, ఈ రెండు సమూలంగా నిర్ నిర్మూలించవచ్చు. మన పత్తికి అనేది ఏం కాదు. ఇది గోద్రేజ్ కంపెనీ వాళ్ళు హిట్విడ్ మ్యాక్స్ అండి. దీన్ని ఇది ఇది సెలెక్టివ్ హెర్బి హెర్బిసైడ్. దీంట్లో వచ్చేసరికి రెండు టెక్నికల్ ఉంటాయి. ఒకటి పైథ్రోబైక్ సోడియం, క్విజాలిపాప్ ఇథైల్. మన పత్తిలో కనుక పత్తిలో ఓన్లీ గడ్డి జాతి వరకే ఉంటే క్విజాలిపాప్ ఇథైల్ అనే టెక్నికల్ ఒకటి సరిపోయిద్ది. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈ పత్తిలో వచ్చేసరికి ఆకు జాతి గడ్డి జాతి రెండు ఉన్నాయి కాబట్టి హిట్విడ్ మ్యాక్స్ అంటే ఈ రెండు టెక్నికల్ ఉండే మందే కొట్టాలి. ఇది వచ్చేసరికి ట్యాంకీకి నలభై నుంచి యాభై ఎంఎల్ లోపు, అంటే మనకున్న ఇక్కడ ఉధృతిని బట్టి మినిమం నలభై నలభై ఎంఎల్ వేసుకొని ట్యాంకీకి కొడితే గడ్డి జాతి ఆకు జాతి మన పంటకైతే ఏ ఎటువంటి ఆపద అంటే ఎటువంటి ఇదనేది జరగదు. ఈ మందు ట్యాంకీకి నలభై ఎంఎల్ నుంచి యాభై ఎంఎల్ కనుక కొట్టుకుంటే మటుకు గడ్డి జాతి ఆకు జాతి మొక్కలను ప పత్తి పంటలో నిర్మూలించవచ్చు. ఇది ఓన్లీ పత్తి పంటకే సజెస్ట్ చేసిందండి. ఓన్లీ మళ్ళీ మిరప పంటలు అలాంటి వాటిలో కొట్టకూడదు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.